అహంకారంతో విర్రవీగిన వైసీపీని రాష్ట్ర ప్రజలు ఈ ఎన్నికలలో భూస్థాపితం చేశారని భాజపా, తెదేపా, జనసేన నేతలు అన్నారు. ఈసారి జరిగిన ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కసితో ఓటు వేశారని, కూటమి విజయానికి ఇదే కారణమని బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు, టీడీపీ నాయకులు కేవీఎస్ నాయుడు, జనసేన నేత గంధం వెంకట్రావులని అన్నారు. గాజువాకలో 95,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందిన పల్లాను అభినందించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ విజయం చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. సైకో పాలనలో జనం అన్ని విధాలా నలిగిపోయారని, చివరగా ఓటు బ్యాంకుతో గుణపాఠం చెప్పారని అన్నారు. కేంద్రంలో భాజపా సహకారంతో రాష్ట్రాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రగతి బాటలో నడిపిస్తారని తెలిపారు.
స్టేట్లోనే ఈ పల్లా శ్రీనివాసరావుకి 95,000 చిల్లర మెజారిటీ రావడం ఒక కారణం అయితే, ఈయన గత 4 సంవత్సరాలు జనాలతో మమేకం అవడం వల్ల ఈయనకి ఈ మెజారిటీ అని కూడా రావడం జరిగింది. 2014 నుంచి 2019లో కూడా వార్డుల్లో ఈయన చాలా కార్యక్రమాలు చేయడం, ప్రజలతో మమేకం అవడం, దీనివల్ల ఈ ప్రతిఫలం స్టేట్లో ఫస్ట్ రావడానికి కారణం జనాలతో మమేకం అవడం వల్లే ఈ స్టేట్ మొత్తం మనకు రావడానికి కారణం. అదే కాదు, గత 4 సంవత్సరాల్లో వైసీపీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీని మీ పార్టీకి
ఇవాళ భారీ మెజార్టీ గాజువాక నియోజకవర్గం అంటే ఇవాళ భారతదేశంలోనే చెప్పుకునే విధంగా సుమారు 95,000 ఓట్ల మెజార్టీ ఈరోజు రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా మేమందరం ఆశిస్తున్నాం, మాకు తాలూకా కృషి ఫలితం ఇవాళ విజయం. ఈ విజయంతో పాటు దేశంలో కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైతే ఎంపీలుగా గెలిచారో వాళ్ళ తాలూకా పాత్ర కూడా చాలా ప్రముఖమైన పాత్ర కూడా భవిష్యత్తులో ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం తాలూకా ఏవైతే ప్రధానమైన సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా హోదా, ప్రత్యేక హోదా మనం అందరం కోరుకుంటున్నాం. రెండోది రైల్వే జోను.
సందర్భంగా మరి గెలుపొందారు కాబట్టి మా ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మా ఎమ్మెల్యేగా గెలుపొందారు కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని ఆయన ముందే హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం ఎంపీగా శ్రీభరత్ గారు మరి 5,04,500కు పైగా మెజార్టీతో గెలుపొంది మరి రాష్ట్రంలోనే ఎంపీ కూడా మా విశాఖపట్నం ఎంపీ అత్యధిక మెజార్టీతో గెలుపొందినందుకు శ్రీభరత్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మా కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు విజయం సాధించిన సందర్భంగా ఆయన క్యాంపు కార్యాలయంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి 12వ తేదీని ప్రమాణ స్వీకారం ఉంటే అక్కడికి అమరావతికి అందరూ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్రంలో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడోసారి భారతదేశ చరిత్రలో.